హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంకా ఉదయం లేగానే ఇంకా అమ్మ ఏమో వంటల పనులు చేసుకుంటే మేము చీకటితో వెళ్ళేసి ఇంకా పనికైతే ఎక్కేసామండి. ఇంకా రూములు కొడతా ఉన్నాం, టేర్ కేసు అని చెప్పేసి బాల్కనీలు, అలానే బాత్రూములు, ఇంకా ఎవరు మనుషులు వారికి అయితే ఇంకా కుర్మా ఇచ్చానమాట. కుర్మా ఇచ్చిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత మా అమ్మ ఏమంటుందంటే, ఏమా ఏం కూర ఈరోజు?
క్యాబేజీ కూర.
క్యాబేజీ కూర, అది కూడా నూడిల్స్ బాండీలో అన్నమాట. దీంట్లో కర్రీ, దీంట్లో మంట పెడితే అసలు చాలాసేపు ఉంటుంది కదా,
లావు చూడు ఎంత మెత్తగా ఉడికిపోయింది.
శాఖ మామూలుగా రాదు మనం. సరేనండి, ఇంకా తర్వాత వచ్చేసి కూరగాయలు లేవా?
టమాటాలు చాలనట్టుకుందబ్బాయి. మళ్ళీ మరి పది మంది కంటే కావాలిగా.
కూరగాయలా మరి తీసుకొచ్చాను ఒక ఒక ఐదు వందలకి మొత్తం ఇయ్యాలే.
టమాటా తీసురా,
అది రేపు ఆదివారంగా, ఇప్పుడు ఈరోజు చేస్తా కూరగాయలు.
పెద్ద మార్కెట్కు పో.
పెద్ద మార్కెట్ పోయి తెచ్చానా? సరే మరి పెద్ద మార్కెట్ పోయి నేను వచ్చేసరికి లేట్ అయిపోద్ది, నీ వంట అట్నా ఆగిద్ది.
పెద్ద మార్కెట్కు పోతే బాగు.
కావాలి రేపు పొద్దున ఆదివారంగా నేను రేపు పోయి తీసుకొచ్చుకుంటా.
రేపు ఉంటాయా?
కానీ ఎందుకంటే ఆదివారం మార్కెట్ ఉండిద్ది.
సరే,
ఇప్పుడైతే ఇప్పుడు ఈరోజు తెచ్చుకుంటా. టమాటాలన్నీ ఏం కావాలో చెప్పి తీసుకొస్తా.
టమాటాలు మసాలా.
టమాటాలు, మసాలాలా, కొబ్బరి, అల్లం, చున్నులపాయి అయ్యేనా? అన్నీ ఉన్నట్టేనా?
అంతవరకే.
సరేనండి, మనం త్వరగా వెళ్ళి ఇంకా సెంటర్కి వెళ్ళి అవి తీసుకొద్దాం. ఇప్పటి వరకు అయితే మెస్ కొట్టాను, తెగింది
వాడు ఎడిపోయాడు చూడు, మన సుబ్బులు అట్నే తెగింది.
ఇటు మెస్సు కొడతంటే తెగింది చెయ్యి,
మన వాడు లోతుకు తెగింది, వాడు కూడా పుట్టినలే.
బ్లడ్ మామూలు పోవాల,
జాగ్రత్తగా చేసుకోకూడదు.
మంట పడుతుంది. సరే నేను తొందరగా పోయి ఇంకా కూరగాయలు తీసుకొస్తాను. ఈ ఆడిపోయిన సాస్ గడు
మంచిది వాళ్ళు వస్తా వస్తా మంచిది వస్తావా?
మంచిలా తీసుకొస్తా. నాన్న ఆడ బాగా ఒక ఏడే ఉండు, అటు ఇటు తిరక్కాకు. సెంటర్ పోదాం, వస్తావా?
టిఫిన్ చేస్తా వాడు కూడా
టిఫిన్ తినలేదా? పూరి తీసుకుందాం బా.
పూజ చేస్తా మా దగ్గర.
సరేనండి, ఇంకా వినకొండ సెంటర్ చూపిస్తా పదండి. చిన్న సెంటర్లే, పెద్ద సెంటర్ రేపు ఆదివారం చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఇప్పుడు తొందర వస్తావా? ఏమా తొందర వస్తావా ఇప్పుడు?
పదే పది నిమిషాలు వస్తా ఉండు. బయలుదేరందరా, బండి ఇదిగో బావి బండి వేసుకుని పందా. ఓకేనండి, బయలుదేరదాం పదండి. ఏమా సరే వస్తున్నాలే. అంట్లు తోముకోవాలి తొందరగా రా, అన్ని పనులు చాలా పనులు అట్నే ఉండిపోయిన, బట్టలు ఉతుక్కోవాలని అంటా ఉంది. బయలుదేరదాం పదండి. అయ్యో రే, మంచుతో కప్పబడ్డ కొండలు రో బాగుండయా? మన ప్లే మన పని ఇది. ఇటు పక్క లోన పక్క చేస్తున్నాం మనం, సరేనా? తొందరగా ఉండే టమాటాలు ఉండే, ఇంకా కొత్తిమీర, అలానే ఇంకా బంగాళదుంపలు అన్నీ ఉండేమాట. త్వరగా సాస్ బాబు గారికి తినే తీసుకొని ఏం కావాలరా? అవి కావాలా? తీసుకుందాంలే. అంకులు ఇరవై రూపాయలు చిన్నులపాయలన్నా, ఇరవై రూపాయలు అల్లం, అది తొందరగా ఇవ్వు. అలానే ఇరవై రూపాయలు కొబ్బరి. నువ్వు యూట్యూబ్లోకి వస్తావులే నువ్వు. ఇంకా ఇంక మొత్తం తీసుకొని వెళ్దామండి. ఇంకా ఈరా ఈ కావద్దు, ఇక చక్కగా ఆకుకూరలు ఉండే ఆకుకూరలు, అలానే ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఒక అర కేజీ నువ్వు తొందరగా ఇవ్వాలి. ఇదిగోండి కేజీ. బాబు మాట్లాడు, ఇంటికి వచ్చామని చెప్పు. అట్ట టమాటాలు తక్కువలో తెచ్చుకున్నాను. టమాటాలు మామూలుగా ముప్పై రూపాయలు అంట అంట. సో టమాటాలు కొంచెం పండిపోయని చెప్పేసి ఇంకా పదిహేను రూపాయలకి ఇమ్మన్నాను, ఇచ్చాడు. ఓ మూడు కేజీలు తీసుకొచ్చా టమాటాలు, ఉల్లిపాయలు అవన్నీ. ఇగో కట్ల పొయ్యి మీద అయితే బాండి అయితే పెట్టేసింది. బాండి పెట్టేసిన తర్వాత అమ్మా నేను వాయిస్ ఇస్తూ ఉంటాను, నువ్వు చేసేయి. ముందుగా అయితే నూనె పొయ్యి చేసుకుందాము, సన్ఫ్లవర్ ఆయిల్. చెప్పమ్మా తర్వాత నూనె కాగిందా?
నూనె కాగేసిందండి. సరే అయితే మరి రెండు రూపాయలు అయితే తీసుకున్నాను. నూనె అయితే కాగింది.
ఎర్రగడ్డ ఎర్రగడ్డలు అయితే వేసేసుకుందామండి.
ఎర్రగడ్డ వేస్తున్నా. ఒక ఐదు పచ్చిరూపాయలు అయితే తీసుకున్నానండి.
సన్నగా తరిగేసుకొని వాటి కూడా నూనె వేసుకుందామండి. తర్వాత తిప్పేద్దాం.
కాపనే అండి.
ఇంకా తిప్పేసుకుందామండి బాగా ఫ్రై అయ్యే వరకు. బాగా ఇది అంటాడు మా దీన్ని mixing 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 mixing.
mixie mixie అంటాడు మా అల్లుడే అండి.
తర్వాత
కేజీ క్యాబేజీ అండి ఉడకబెట్టా.
కేజీ క్యాబేజీ ఉడకబెట్టుకుంది, అది కేజీ టమాటా.
టమాటా టమాటాలు కేజీ తీసుకున్నా, ఎందుకంటే జనం ఉన్నారు కాబట్టి తీసుకున్నా.
ఓకే
సరే
అమ్మా ఏ పెద్ద పెద్ద మొక్కలు చేసేది దేనికి?
పెద్ద కూర చేసిన ఏమైంది, బాగా ఉడుకుతాయి. ఎందుకు మన మరింత కూర కదా, బాగా టేస్ట్ అవుతుంది, బాగా రుచి వచ్చింది, అందుకని కోసాను.
ఓకే సూపర్.
అయినా మెత్తగా ఉడిపోద్ది చూడండి, మీరు చూస్తే నేను చేస్తా.
చేతులు గాజులు పెట్టుకోవచ్చు కానీ అమ్మ పగిలిపోయిందా?
గాజు నిన్న పగిలిపోయింది.
పెట్టుకోవాలి, అలా ఉంచుకోకూడదు.
ఏంటంటే పని ఎక్కువైందండి అసలు. ఎట్టంటే అట్ట ఉన్నాను నేను, రాత్రి స్నానం కూడా చేయలేదు. కామెడీ చేసి మేమేంది అంత రాతుకుందాం అనుకుంటున్నారా? అలా కాదండి.
అటేమనుకోరులే, ఫుల్ బిజీ అయిపోయి ఆ పని ఈ పని చేసేసరికి ఇంకా పనికి మళ్ళీ పనికి వచ్చిందండి. మళ్ళీ బట్టలు ఉత్తుకొని వంటలు చేసుకొని మళ్ళీ పది గంటలకల్లా పనికి వచ్చింది మాతో పాటు. మా అమ్మ అంత రఫ్గా నలుగురు నలుగురు చేసే పని ఒకటే చేసిద్ది మాట.
అలా వాడైనా ఒక అతను చూడు మళ్ళీ
వాడా ఇడ్లీ తింటున్నాడులే తిన్నే.
ఆమె ఏం చేస్తుంది వీడియోలు.
మా తర్వాత ఏ
సరేనండి, ఉల్లిపాయ అయితే ఉడికేసిందండి.
ఉడికింది కాదు బాగా ఏగిని.
వేగేసినాయండి. మేము మోటోరు కదండి, నాకు అలాగనే మాట్లాడచ్చు.
నెక్స్ట్ ఏం కాదు కానీ మా నువ్వేం చేసినా కరెక్టే.
టమాటా వేసుకుంటున్నానండి.
టమాటా టమాటా వేసుకొని బాగా తిప్పేసుకొని ఒక మూత వేసుకుందాము, అప్పుడు మగ్గుతాయి.
కొంచెంసేపు
ఎంతవరకు వచ్చింది?
దగ్గర పడుతుందండి. టమాటా ఇప్పుడే వేసేసాను, కొద్దిగా మగ్గునాక వేసుకున్నాం.
బాగా ఉడకాలంటే మూత పెట్టేసుకోవాలి.
మూత పెడుతున్నా.
పెట్టే పెట్టే మా మనం ఉన్నంతలో చేసుకుంటున్నాం, అంతే సంతోషం. ఓకేనండి, టమాటా అయితే బాగా మగ్గిని, ఇంకా పొగలు కాకుండా ఉంది. తర్వాత దాంట్లోకి రుచిగా సరిపడా సాల్ట్ వేసుకుందాము. కల్లుప్పు లేదు,
కలుపు అయితే బాగుంటుందండి. నా నాని
కల్లుప్పు ఈసారి తీసుకొస్తాం. ఎంత చెప్పినప్పుడు చెప్తే తీసుకొచ్చామని ఇంకా కల్లుప్పు.
నాన్న మనం కలుపు తెమ్మంటే ఇది తెచ్చాడు. సరేనండి, వేసుకున్నాం.
తర్వాత పసుపు అండి,
కూడా వేసుకున్నామండి.
చెప్పు.
తగినంత కారం అండి,
పసుపు వేసిన తర్వాత కారం, మా మిరపకాయలు కొట్టుకున్నామండి మసాలా వేసుకొని, చున్నులపై అని తొక్కి మసాలా కారమా.
మసాలా కారం. మొన్న నేను వచ్చే ఐదు కిలోలు పట్టుకొచ్చా.
ఇంకా మొత్తం తిప్పేసుకోవడమే. ఇంకా తిప్పేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత లాస్ట్న మనం క్యాబేజీ ఫ్రై అయ్యేది కలుపుకోవచ్చు.
రే ఎటు పోతావు?
రేపు వస్తున్నాండి సాస్ నేను.
ఇందాక టమాటా టమాటా సగం ఉడికిందండి. అలాగనే దాంట్లో మళ్ళీ అవి ఉడికి అని మొత్తం వేసేసానండి. ఇప్పుడు మొత్తం బాగా ఉడుకుతున్న తర్వాత క్యాబేజ్ వేసుకున్నాం.
అంతే. మా అమ్మ చాలా ఫన్నీగా మాట్లాడుతుంది కదా.
సరేనండి, ఉడికింది బాగా. నూనె కూడా పైకి వచ్చేసిందండి. టమాటా కూడా బాగా మగ్గింది.
ఇది టమాటా కూరలాగా ఏందిమా,
అలానే ఉంటుంది మరి. ఇంకా ఆ తర్వాత క్యాబేజీ పడేసుకున్నాం.
సూపర్గా ఉంది. నూనెలో బాగా మగ్గింది. సరే, తర్వాత
తర్వాత ఉడకబెట్టిన క్యాబేజీ
ముందుగా ఉడకబెట్టుకున్న క్యాబేజీ అండి వేసేయి. ఇప్పుడు లుక్ వచ్చేసింది కూరకి.
సరే ఒక మళ్ళీ ఒక ఐదు నిమిషాల నుంచి కొద్ది మసాలా వేసుకుంటే ఇంకా మాంసం కూర లాగానే ఉంటుంది.
మాంసం కూరలా ఉంటుందా? మాంసం కూర ఊహించుకొని తింటాం అటైతే ఇంకా.
బాగుంటుంది.
సరే, సూపర్గా ఉంది. ఇంకా లాస్ట్ నన్ను దీంట్లో ఇంకా మసాలా వేసేసుకోవడమేనా?
చూడండి, మసాలా వేసమే.
నేను పైకి వెళ్తున్నా మరి. ఇంకా ఏ మసాలా వేస్తున్నావు?
సరే వెళ్ళు. ఏ మసాలా ఏ మసాలా ఏంది?
గరం మసాలా, అది అల్లం వెల్లుల్లి పేస్ట్.
గరం మసాలా కాదు, చిన్నులపాయ, అల్లం చిన్నులపాయ, కొబ్బరి, గల గరం మసాలా అసలు వేస్తే బాగుంటుందండి.
అదే
మనకి ఒంటికి బాగుండదు కదా, గ్యాస్ ట్రబుల్ అయ్యి వస్తాయి. అందుకోసం అని అల్లం చిన్నులపాయ మసాలా వేసుకున్నాం.
మనం స్వయంగా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒంట్లో రోట్లో నూరుకుని వేయండి.
కూర మాత్రం వేరే లెవెల్లో సో బాగుందని చూస్తుంటే నూరిపోతుందన్నమాట.
సరే అండి, కూర అయితే ఉడికొచ్చింది.
కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంక లాస్ట్గా మనకు కొంచెం
అలాగనే అల్లం పేస్ట్ అండి.
అల్లం వెల్లుల్లి పేస్టా కదా, ఇంకా తిప్పేసుకుందాము. కూర అయితే రెడీ అయిపోయింది. ఒక రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వచ్చినాక ఇంకా మా ముఠాకి భోజనం పెట్టడమే.